నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు అంటూ శ్రీశ్రీ చెప్పిన కవిత మహానటి సావిత్రికి వర్తిస్తుంది. ఎందుకంటే ఆమె ఉత్థానంలో అన్ని ఆశ్చర్యకరమైన ఘట్టాలున్నాయి. కొమ్మారెడ్డి సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో డిసెంబర్ ఆరున గుంటూరు జిల్లా చిర్రావూరులో పుట్టారు. తల్లిదండ్రులు సుభద్రమ్మ, గురువయ్య. తండ్రిగారు సావిత్రి పుట్టిన ఆరు నెలలకే చనిపోయారు. దాంతో పెద్దమ్మ దుర్గాంబ, పెదనాన్న వెంకటరామయ్యల వద్ద విజయవాడలో పెరిగింది. చిన్నప్పటి నుంచి నాట్యం మీద, నటన మీద ఆసక్తి ఏర్పడడంతో ఆమె చదువు ఎనివ ఎనిమిదవ తరగతి వరకే సాగింది. సావిత్రికి అప్పట్లోనే అంజలీదేవి అంటే అభిమానం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన బాలరాజు చిత్రంలో అంజలీదేవి తీయని వెన్నెలరేయి పాటకు చేసిన నాట్యం ఆమెకు ఎంతగా నచ్చిందంటే తను ఇచ్చే నాట్య ప్రదర్శనలో ఆ పాటను తప్పనిసరిగా అభినయించి అందరి మెప్పు పొందుతూ ఉండేది. విజయవాడలో కళాభిమాని సుంకర కనకారావు గారి ఆధ్వర్యంలో నడిచే అరుణోదయ నాట్యమండలి వారి సాంస్కృతిక ప్రదర్శనలో సావిత్రి రెగ్యులర్గా పాల్గొంటూ ఉండేది. అప్పట్లో ప్రముఖ నటుడు జగ్గయ్య గారు తమ బృందంతో పాటు సావిత్రిని కూడా కాకినాడలో జరిగిన అఖిల భారత నృత్య నాటక పోటీలకు తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన ఆ పోటీలకు ప్రసిద్ధ హిందీ నటులు పృథ్వీరాజ్ కపూర్ ముఖ్య అతిథిగా హాజరై సావిత్రికి బహుమతి ప్రదానం చేస్తూ ఆమెను మెచ్చుకోవడం కళాకారిణిగా తన జీవితంలో ప్రధాన ఘట్టంగా భావించేవారు సావిత్రి. నాటకాల్లో నటిస్తున్న వారు సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న ఆ రోజుల్లో సావిత్రిని కూడా సినిమాల్లో నటింపచేయాలని ఆమె పెదనాన్న మద్రాసు తీసుకెళ్లారు. జెమినీ స్టూడియో వారు ఆ రోజుల్లో ముమ్మరంగా సినిమాలు తీస్తూ కొత్తవారిని ఎంపిక చేస్తూ ఉండేవారు. సావిత్రి పెదనాన్న ఆమెను అక్కడికి తీసుకువెళ్లారు. అక్కడ కాస్టింగ్ విభాగంలో జెమినీ గణేశన్ ముఖ్యుడు. సావిత్రి జెమినీ గణేశన్ను మొదటిసారిగా చూసింది అక్కడే. జెమినీ గణేశన్ ఆమెను చూసి సినిమాల్లో రాణించే అవకాశాలు ఉన్నాయని ప్రోత్సాహపూర్వకంగా మాట్లాడాడు. అయితే తనకు చూపిన ఫోటోలు బాగా లేవని మద్రాసులో ఆర్ఎన్ నాగరాజరావు అనే స్టిల్ ఫోటోగ్రాఫర్ దగ్గరకు వెళ్ళి ఫోటోలు తీయించుకొని బాగా వచ్చిన ఫోటోల వెనుక అడ్రస్ రాయించి నిర్మాణ సంస్థలకు ఇవ్వవలసిందిగా తగిన సూచనలు చెప్పి మెప్పించాడు గణేశన్. అతను చెప్పిన ప్రకారం సావిత్రి ఆర్ఎన్ నాగరాజరావు వద్దకు వెళ్ళి ఫోటోలు తీయించుకొని తన అదృష్టాన్ని పరీక్షించుకోవడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల యాభైలో సాధన ఫిలిమ్స్ వారి సంసారం చిత్రంలో నటించే అవకాశం సావిత్రికి లభించింది. అది ఎన్టీఆర్, అక్కినేని కలిసి నటించిన తొలి చిత్రం. నాగేశ్వరరావు తొలిసారి సాంఘిక చిత్రంలో హీరోగా పరిచయం కావడం ఆ చిత్రంతోనే. ఈ నేపథ్యంలో ఆయన సరసన నటించే అవకాశం సావిత్రికి రావడం విశేషమే. కానీ దురదృష్టం ఏమిటంటే తొలిసారి ఆమె కెమెరా ముందు నిలబడి చుట్టూ జనం అందరూ చూస్తూ ఉండగా నటించడం అనేసరికి ఆమె కంగారు పడిపోయింది.
బిగుసుకుపోతూ డైలాగ్ చెప్తూ ఉండేసరికి నటనలో సహజత్వం కనిపించడం లేదని చిరాకు పడ్డారు దర్శకులు ఎల్వి ప్రసాద్. ఆ సినిమాలోనే సావిత్రికి స్నేహితురాలుగా కొందరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళలో పుష్పలత అనే అమ్మాయి హుషారుగా ఉంటూ చలాకీగా డైలాగులు చెబుతూ ఉంది. దాంతో ఆమెను అక్కినేని జంటగా ఎంపిక చేసి సావిత్రిని స్నేహితురాలలో ఒకరిగా మార్చేశారు. ఆ సినిమాలో టకుటకు బండి టముకుల బండి అనే పాటలో అలా సావిత్రి కనిపిస్తారు. అలాగే అక్కినేనితో అచ్చం నాగేశ్వరరావులా ఉన్నావే అని సావిత్రి ఒకే డైలాగ్ చెప్తుంది. ఆ విధంగా ఆ చిత్రం ఆమెకు ఓ చేదు తీపి అనుభవాన్ని మిగిల్చింది. తిరస్కారానికి గురి కావడం చేదు అనుభవమైతే ఆ సినిమా ఛాన్స్ దక్కడం ఆమెలో పట్టుదల రేకెత్తించడం తీపి అనుభవం. తనకు అక్కినేని సరసన నాయికగా నటించే అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారిపోవడం సావిత్రికి ఎంతో ఉక్రోషాన్ని కలిగించింది. కొన్ని రోజుల పాటు ఒంటరిగా ఏడుస్తూ కూర్చునేది. ఆ తర్వాత తానేమిటో నిరూపించుకోవాలనే తపన మొదలైంది. అద్దం ముందు గంటల తరబడి కూర్చుని చలాకీగా డైలాగులు చెప్పడం, భావోద్వేగాలను అభినయించడం ప్రాక్టీస్ చేసేది. కొన్నాళ్ల తర్వాత పాతాళ భైరవిలో ఓ నాట్యానికి సెలక్షన్స్ జరుగుతున్నాయని తెలిసి సావిత్రి వాహిని స్టూడియోకి వెళ్ళి అక్కడ దర్శకుడు కేవీ రెడ్డి గారిని కలుసుకుంది. ఇప్పటి ధోరణిలో చెప్పాలంటే ఆ పాట ఓ ఐటమ్ సాంగ్. నేను రానంటే రాను అని ప్రారంభమయ్యే ఆ పాటలో నర్తించడానికి సావిత్రి ఎంపికైంది. ఆ చిత్రం విడుదలైన తర్వాత ఆ నాట్య సన్నివేశంలో ఎవరీ మెరుపుతీగ అన్నట్లుగా ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే రూపవతి అనే చిత్రంలో సావిత్రి నటించింది. కానీ ఆ చిత్రం అపజయం పాలైంది. తొలి రోజుల్లో సావిత్రి అవకాశాల కోసం విశేషంగా ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. విజయవారు ఎన్టీఆర్ హీరోగా పెళ్లి చేసి చూడు తీస్తున్నారని తెలిసి గతంలో ఆమె పాతాళ భైరవిలో నృత్య సన్నివేశంలో నటించడాన్ని గుర్తు చేస్తూ మరో అవకాశాన్ని కోరారు. గమ్మత్తేమిటంటే పెళ్లి చేసి చూడు చిత్రానికి దర్శకుడు అంతకుముందు ఆమెను సంసారంలో రిజెక్ట్ చేసిన ఎల్వి ప్రసాద్ గారే. అయితే ఈసారి ఆయన కఠినంగా వ్యవహరించలేదు. ఆ చిత్రంలో ఉపకథానాయిక వేషం ఇచ్చి సావిత్రిని ప్రోత్సహించారు. చిత్రం తమిళంలో కూడా కళ్యాణం పణిప్పార్ అనే పేరుతో తయారవడం వల్ల సావిత్రి తమిళ ప్రేక్షకులకు కూడా పరిచయమయ్యారు. అప్పట్లోనే ఆదర్శం, తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వంలో పల్లెటూరు, త్రిపురనేని గోపీచంద్ దర్శకత్వంలో ప్రియురాలు, వేదాంతం రాఘవయ్య దర్శకత్వంలో శాంతి, సి పుల్లయ్య గారి దర్శకత్వంలో సంక్రాంతి చిత్రాల్లో నటించిన అవి సావిత్రికి అంతగా పేరు తీసుకురాలేదు. పంతొమ్మిది వందల యాభై మూడులో సావిత్రి చలనచిత్ర జీవితం సావిత్రి నటించిన చాలా చిత్రాలు తమిళంలో కూడా విడుదలయ్యేవి. ఉదాహరణకు పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన మిస్సమ్మ. ఆ చిత్రంలో మొదటి భానుమతి కథానాయికే అయినా చక్రపాణితో అభిప్రాయ భేదాలు రావడం వల్ల ఆమెను ఆ చిత్రం నుంచి తొలగించి సావిత్రిని ఆ పాత్రకు ఎంపిక చేశారు. సంసారంలో సావిత్రిని తొలగించిన ఆ ఎల్వి ప్రసాద్ గారే ఆమెను మిస్సమ్మ తెలుగు, తమిళ భాషల్లో డైరెక్ట్ చేసేవారు. ఆమె ఒక ట్యూటర్ని పెట్టుకుని సీరియస్గా తమిళం నేర్చుకుని ఆ భాషలో మంచి పట్టు సాధించారు. పాత్రలో వైవిధ్యం ఉంటే అది నెగిటివ్ ధోరణి పాత్ర అయినా ఆమె అంగీకరించడానికి వెనుకాడేవారు కాదు.
అందుకు ఉదాహరణగా ఎన్టీఆర్ నటించిన చంద్రహారం, ఏఎన్నార్ నటించిన వదిన చిత్రాల్లో ఆమె ధరించిన పాత్రలు. అలాగే కన్యాశుల్కం చిత్రంలో ఆమె మధురవాణి పాత్ర ధరించి అందరినీ ఆశ్చర్యపరిచారు. చంద్రహారం, వదిన తమిళ వర్షన్లోనూ సావిత్రి నటించారు. అర్ధాంగి, దొంగరాముడు, భలేరాముడు, చరణదాసి, తోటికోడళ్ళు, మాయాబజార్, మాంగళ్యబలం, అప్పుచేసి అప్పుకోడు, నమ్మినవంటు, వెంకటేశ్వర మహత్యం, చివరకు మిగిలేది, వెలుగు నీడలు, కలిసి ఉంటే కలదు సుఖం, ఆరాధన, మంచి మనసులు, గుండమ్మ కథ, రక్త సంబంధం, డాక్టర్ చక్రవర్తి, దేవత, మనుషులు మమతలు, వరకట్నం, కోడలు దిద్దిన కాపురం, శ్రీకృష్ణ పాండవీయం ఇలాంటివి చాలా ఉన్నాయి. తక్కువ పారితోషికంతో నటించిన చివరకు మిగిలేది, మరో ప్రపంచం ఇవన్నీ ఉన్నాయి. పారి ఎన్నో చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించిన తనకు నచ్చిన చిత్రాలు అనేసరికి ప్రథమ తాంబూలం జి రామినీడు తీసిన చివరకు మిగిలేదికి ఇచ్చేవారు సావిత్రి. అలాగే తన అభిమాన నటులుగా అంజలీదేవి, నర్గీస్, మీనాకుమారులను ఆమె పేర్కొనేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.